మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ప్రాణాంతకమైన బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతూనే ఓ విద్యార్థిని అసాధారణమైనటువంటి పట్టుదలతో విజయం సాధించింది. స్టేట్ టాపర్గా నిలిచింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం కాంకేర్ జిల్లాకు చెందిన 10వ తరగతి విద్యార్థిని ఇషికా బాలా ఈ వ్యాధి వల్ల 1 ఇయర్ నుంచి కూడా తను స్కూల్కి వెళ్ళలేదు. అయినప్పటికీ కూడా తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల కృషి ఫలితంగా ఆమె ఛత్తీస్గఢ్ రాష్ట్రం సెకండరీ బోర్డు ఫలితాల్లో 99.17% ఉత్తీర్ణతతో స్టేట్ టాపర్గా నిలవటం ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆమెను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఇంకొక వైపు ఆ ప్రాణాంతకమైన వ్యాధి ఏదైతే ఉందో అది తగ్గుముఖం పట్టాలని, భగవంతుడు ఆమెకు మంచి జీవితం ఇవ్వాలని బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నారు నెటిజన్స్. పూర్తి డీటెయిల్స్లోనికి వెళ్దాం. బ్లడ్ క్యాన్సర్ వల్ల ఒక సంవత్సరం పాటు స్కూల్కి వెళ్ళలేకపో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో మళ్లీ పాఠశాలకు హాజరైంది. ఐఏఎస్ కావాలనేదే ఇషిక జీవిత లక్ష్యం. చదువు విషయంలో ఆమె చూపిన కృషి ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తోంది. ఇషిక సామాన్య రైతు కుటుంబానికి చెందిన విద్యార్థిని. ఆమె తండ్రి శంకర్ ఇప్పటికే ఆమె ట్రీట్మెంట్ కోసం 15 లక్షల వరకు ఖర్చు చేశారట. ఇషిక కుటుంబం ఆర్థికంగా చాలా కష్టాల్లో ఉంది. ప్రభుత్వం సహాయం అందించాలని వారు వేడుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లాలోని విద్యాశాఖ అధికారి అశోక్ కుమార్ పటేల్ మాట్లాడుతూ ఇషికాకు ఆరోగ్య సేవలు అందించేందుకు ప్రధాని స్వస్య సహాయత యోజన కింద అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఇషికాకు అవసరమైన వైద్య సాయం అందించి ఆమె ఆశయాలు సాకారమయ్యేలా ప్రభుత్వం యత్నిస్తుందన్న నమ్మకాన్ని, భరోసాని, ధైర్యాన్ని ఇషికా బాలకు చెప్పారు జిల్లా అధికారులు. అంతేకాదు, ఇంత ప్రాణాంతకమైన వ్యాధితో పోరాడుతూ కూడా ఆమె ప్రతిభా పాటవాలు చూపించి స్టేట్ ర్యాంకర్గా నిలవటం చాలా గొప్ప విషయమని, ఆమె లక్ష్యం చాలా ఉన్నతమైనదని, ఐఏఎస్ కావాలనుకునే ఇషికా బాల కోరిక ఖచ్చితంగా ఆ భగవంతుడు నెరవేర్చాలని నెటిజన్లు కూడా ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. మొదట ఆమె ఆరోగ్యం కుదుటపడాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నామంటున్నారు నెటిజన్లు. మరొక వైపు ఐఏఎస్ కావాలన్న నీ లక్ష్యం ఖచ్చితంగా నెరవేరుతోంది, ఆ భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు ఇషికా బాల అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తూనే wish you all the very best తల్లి అంటూ తమ విలువైన బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.